అయ్యా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఇదిగో నాయనా, గత మూడు దినాల నుండి నా ప్రభా నీట మునిగినటువంటి నాయనా ఈ ప్రాంతంలో ఉన్న వీళ్ళందరిని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ మూడవ రోజు నా తండ్రి ఇదిగో Centenary Telugu Baptist Town Church నా తండ్రి, కర్జన్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి నా ప్రభా ఆధ్వర్యంలో నా ప్రభా దేవా ఇదిగో తండ్రి మరి ఆహారమును నా తండ్రి అవసరమైనటువంటి మెడిసిన్ ను దేవా ఇదిగో క్యాండిల్స్ నా ప్రభా చిన్నపిల్లలకు బిస్కెట్స్ ను సిద్ధపరిచి అందించడానికి మా సంఘ పెద్దలు సంఘ ప్రియులు దేవా ఇదిగో తండ్రి చేస్తున్న ఈ సర్వీస్ అంతటిలో తోడుగా ఉండి అందవలసిన వారికి సకాలానికి అందటానికి వారందరూ కూడా నా ప్రభా ఇదిగో సంతోషించినట్లుగా సహాయం చేయమని ఈ కార్యం ద్వారా నీ నామమునకే మహిమ తెచ్చుకొని ఈ పరిచర్యలో పాల్గొంటున్న స్త్రీలేమి, యవనులేమి, చిన్నలేమి, పెద్దలేమి, కమిటీ పెద్దలేమి అందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు తోడయుండి కాపాడును గాక. ఆమేన్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో వచ్చి నిన్నటి వీడియో కంటిన్యూ అనమాట. నేను చెప్పాను కదా నిన్న ఇట్లా మనీ ఇచ్చాము, మా మామయ్య వాళ్ళు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు అని. అక్కడ ఫస్ట్ మీరు వీడియో వాయిస్ విన్నారు కదా, అది వచ్చేసి పాస్టర్ గారు వాళ్ళ తరపున చర్చి తరపున అందరూ ఇట్లా మనీ వేసుకొని చేసుకున్నారంట. నిన్న మా మామయ్య వాళ్ళు, మేము, అదే నేను మా మామయ్య వాళ్ళు ఇంకొంతమంది ఇచ్చారన్నారు. ఫోన్ చేసి చెప్పారనమాట, ఇట్లా ఒక థర్టీ సెవెన్ థౌజండ్ అయినాయమ్మ, వాటితో ఇట్లా బిస్కెట్స్, అన్నము, సాంబారు, మీల్ మేకర్ కర్రీ, ఇంకా మెడిసిన్స్ అలా తీసుకున్నాం మేము. డోలో సిక్స్ ఫిఫ్టీ అలా తీసుకున్నాము, అలానే క్యాండిల్స్ క్యాండిల్స్ తీసుకున్నాము అని చెప్పేసి మొత్తం చెప్పారనమాట. ఇట్లా పాస్టర్ గారు వేరే ఊరు నుంచి మీరు పంపించారు అని చెప్పేసి అని మీ అడ్రస్ అవన్నీ కనుక్కోమన్నారు అని చెప్పేసి అన్నారు. వాళ్ళు చర్చిలో ప్రేయర్ చేపిస్తాము అట్లా అన్నారంట. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మనం ఇచ్చిన మనీ ఖచ్చితంగా ఒకరికి యూజ్ అవుతుంది అని అంటే, ఒక్కరికైనా సరే ఒక్కరికైనా సరే అది యూజ్ అవుతుంది అని అంటే చాలా హ్యాపీ కదా అది. అందుకని చెప్పేసి నేను మీతో నిన్న ఇట్లా చేసినందుకు నాకు హ్యాపీగా ఉందని మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే నిన్న వీడియోకి కామెంట్ రెండు కామెంట్స్ వచ్చినాయి. ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ చూసారు వీడియో అయితే, అందులో ఒక రెండు కామెంట్స్ వచ్చినాయి. వాటి గురించి మాట్లాడదామని. ఒక కామెంట్ అయితే ఒకళ్ళు చెప్పారు, మాకు కూడా హెల్ప్ చేయాలని ఉంది, కానీ మేము ఎలా హెల్ప్ చేయాలో మాకు తెలియడం లేదు.
ఒకవేళ మేము మనీ ఇచ్చినా కూడా అవి కరెక్ట్గా వాళ్ళు యూస్ చేస్తారా లేకపోతే మిస్యూజ్ చేస్తారా అన్న భయం ఉంది మాకు అని అని చెప్పేసి అన్నారు. వాళ్ళకైతే నేను చెప్తున్నాను, నిజంగా ఇవ్వాలన్న మనసు ఉంటే చాలు, ఇవ్వాలి అని మీకు మనసుకు అనిపించింది కాబట్టి మీరు ఎవరినైతే ట్రస్ట్ చేస్తారో మీ చుట్టుపక్కల మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అలా ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కనుక మీరు మనీ ఇచ్చినా కూడా వాళ్ళ ద్వారా మీరు హెల్ప్ చేసినట్టుగానే ఉంటుంది. ఎవరైతే మీరు నమ్మకం కుదిరి వాళ్ళు మనీ ఒక రూపాయి కూడా వేస్ట్ చేయరు అని మీకు ఎవరి మీద అయితే నమ్మకం ఉంటుందో వాళ్ళకి మనీ ఇచ్చేసి మీరు అలా హెల్ప్ చేసుకో అలా హెల్ప్ చేయండి వాళ్ళకి ఖచ్చితంగా. ఇప్పుడైతే వాళ్ళు మా మామయ్య మాట్లాడిన దాన్ని బట్టి వెళ్ళి అక్కడ గ్రౌండ్ లెవెల్ చేస్తున్నారు కదా, చెప్పిన మాటలు బట్టి అయ్యా మాకు ఫుడ్ వద్దు, మాకు మంచినీళ్ళు కావాలి, మంచినీళ్ళు తాగినా మేము బతుకుతాము, మా పిల్లలకి బిస్కెట్స్ ఇవ్వండి, అలానే నైటు చీకటిగా ఉంటుంది కాబట్టి కరెంట్లు లేవు కాబట్టి మాకు క్యాండిల్స్ క్యాండిల్స్ కావాలి, అవి తప్ప మాకు ఫుడ్ కూడా అవసరం లేదు అని చెప్పేసి అన్న అంటున్నారంట. అసలు అలా అనమాట. వాళ్ళకి మంచినీళ్ళైనా కా ఉంటే చాలు, మంచినీళ్ళతో అయినా బతుకుతాము అన్న ఆలోచనలో వాళ్ళు ఉంటున్నారనమాట. అందుకని చెప్పేసి నేనైతే చెప్తుంది, మీకు ఎవరికైతే నమ్మకం కలుగుతుందో వాళ్ళకే హెల్ప్ చేయండి, వాళ్ళకే హెల్ప్ చేయండి, అదే వా వాళ్ళకే మనీ ఇచ్చి హెల్ప్ చేయండి. లేదు నాకు నమ్మకం లేదు అంటే మీరు కనుక ఆ చుట్టుపక్కల పరిస్థితుల్లో ఆ చుట్టుపక్కల మీరు ఉండుంటే కనుక మీరే స్వయంగా వెళ్ళి మీకు తగ్గ సహాయం ఏదైనా ఉంటుందో అది మీరే వెళ్ళి చేయొచ్చు అనమాట. అంటే మీరే ఒక ఫ్రెండ్స్ అలా ఉంటారు కదా, అలా మీరు మీరు ఎంకరేజ్ చేసుకొని ఫ్రెండ్స్తో ఒక మీరే లీడర్గా ఉండేసి అట్లా తీసుకొని వెళ్ళి కూడా మీరు హెల్ప్ చేయొచ్చు. ఇప్పుడు మా అత్తగారు ఊరి నుంచి నేను చెప్తున్నాను, మాది వేలూరు చిలకలూరుపేట పక్కన వేలూరు గ్రామం అది. ఆ గ్రామంలో నేనైతే ఇప్పుడు గొప్పగా చెప్పుకుంటాను. అక్కడి నుంచి నర్స్ విజయవాడ వెళ్ళడానికి టూ అండ్ హాఫ్ అవర్ అయితే ఖచ్చితంగా పడుతుంది. అయితే అక్కడ కూడా చర్చిలో అందరూ కలిసి ఆడవాళ్ళందరూ వచ్చేసి వంటలు వండుతున్నారు, వంటలు వండారు. అన్నం కూరలు అవి ప్రిపేర్ చేసి ఇది బాక్సెస్లో కానీ అట్లా బాక్సెస్ కాదు కానీ ప్యాకింగ్ చేసేసి ఇక అక్కడి నుంచి బస్తాల్లో అలా వేసుకొని అన్నారు విజయవాడ వెళ్ళి అక్కడ హెల్ప్ చేసి చెందుతున్నారనమాట. అక్కడికి వెళ్ళి వీళ్ళు పక్కనే ఉంటే ఒక హాఫ్ అన్ అవరు అలా జర్నీ అయినా అలా ఉంటే వెళ్ళి హెల్ప్ చేయడం వేరు, కానీ రెండు రెండున్నర గంట ప్రయాణం కూడా చేసి వా హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు. నిజంగా వాళ్ళు ఎంత గ్రేట్ అన్నది మీకు చెప్దామనే మోటివేషన్ కోసమే చెప్తున్నాను. ఖచ్చితంగా మీ వంతు సహాయం మీరు ఖచ్చితంగా ఎవరికన్నా సరే మీరు హెల్ప్ చేయండి. మా మామయ్య వాళ్ళు అయితే నేను అప్పుడు నేను నే నాకు కూడా మనీ పోతాయేమో అని భయం ఉంటుంది ఖచ్చితంగా. ఎవరికైనా మన మనీ ఒకరికి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయింది అని అంటే అది మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నేను ఇక్కడ ఏంటంటే మా మేనమామలే చర్చి వాళ్ళ తరపున మా మేనమామల దగ్గరుండి వాళ్ళు మనీ పెట్టే స్తోమత లేకపోయినా కూడా వాళ్ళకి తగ్గ సహాయం వాళ్ళు ప్రాణాలు కూడా తెగించి, మా మామయ్య అదే చెప్తున్నాడు, ప్రాణాలు కూడా తెగించి ఫస్ట్ రోజు అయితే ఇట్లా పీకల దాకా కూడా వచ్చేసినాయి అమ్మ, అయినా వెళ్ళి వాళ్ళకి ఇట్లా ఇచ్చాము అని చెప్పేసి అన్నారనమాట. అలా ప్రాణాలు కూడా తెగించి వెళ్ళి ఇస్తున్నారు, వాళ్ళు తగ్గ సహాయం అయితే వాళ్ళు చేస్తున్నారనమాట. నాకు మా మామయ్య వాళ్ళు కాబట్టి నేను వాళ్ళు నమ్ముతాను కాబట్టి నేను వాళ్ళకి మనీ ఇచ్చాను. వాళ్ళు వెంటనే నాకు మెసేజ్ పెట్టారు సార్ అనమాట, వాళ్ళకి ఇట్లా నేను మనీ ఇచ్చేసాను అని చెప్పేసి స్క్రీన్ షాట్ చెప్పి చేసి మా ఫోటోల్లో పెట్టే నా ఫోన్లో పెట్టేశారు. అలా అనమాట నేను ఇచ్చిన మనీ ఇట్లా వచ్చినాయి అని. ఇప్పుడు ఏంటి మామయ్య ఫోన్ చేసి మనం ఇచ్చిన మనీ వల్ల ఇట్లా ఇట్లా హెల్ప్ అయిందమ్మా, మీరు అంత దూరం నుంచి మీరు మనీ ఇచ్చారు కాబట్టి మన చర్చిలో ప్రేయర్ చేపిస్తారంట, మీ అబ్బాయి నెంబరు, హస్బెండ్ నెంబరు, మీ నెంబరు, ఫోన్ నెంబరు, అలానే మీ ఊరు అన్నీ నాకు చెప్తే వాళ్ళ చేత ప్రేయర్ చే ప్రేయర్ చేస్తానన్నారు పాస్టర్ గారు అని చెప్పేసి అన్నారు. అంతకు మించి మనకి కోరుకునేదైతే ఏం లేదు నిజంగా. నేనైతే అదే అనుకుంటాను. మీరు ఎవరైనా సరే మనసు కనిపిస్తే మీరు ఎవరినైతే నమ్మితే వాళ్ళ ద్వారా లేకపోతే మీరే ఒక యూనియన్గా ఏర్పడైనా సరే సహాయం చేయండి. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే మెయిన్గా బట్టలు ఉండడం, బట్టలు లేవు, ఒంటి వాళ్ళు ఆ రోజు అయితే ఏ బట్టలు వేసుకున్నారో ఆ బట్టల మీదే ఉన్నారనమాట. వేరే బట్టలు వాళ్ళకి లేవు, అన్నీ కొట్టుకొని పోయిన పరిస్థితులు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఆ బట్టల మీదే ఉన్నారు. వాళ్ళకి బట్టలు అవసరము, అలానే వాటర్ వాటర్ కావాలని అడుగుతున్నారు. మాకు తిండి కూడా అవసరం లేదు, వాటర్ కావాలి అని అడుగుతున్నారు కాబట్టి వాటర్ అవసరము. అట్లాగా వాళ్ళ నీడ్స్ ఏమైనా ఉంటాయి ఖచ్చితంగా సరే ఆ వా ఆ విధంగా మీరు హెల్ప్ చేయండి. అలానే ఇంకొక కామెంట్ వచ్చేసి ఒకళ్ళు చేశారు, మాకు ఇట్లాగా మొత్తం పోయినాయి, మాకు ఎవరు హెల్ప్ చేయలేదు అనని. ఖచ్చితంగా సిస్టర్ మీ ఫోన్ నెంబర్ కానీ మీ అడ్రస్ కానీ మీరు చెప్తే కనుక మీ పరిస్థితులు ఏదైనా ఉన్నా కూడా వా మీరు ఒకవేళ వాట్సాప్ చేసినా కూడా మా నెంబర్కి ఒకవేళ చేసినా కూడా నేను వాళ్ళకి చెప్తాను. ఇప్పుడు ఎవరైనా సరే వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఒకవేళ వాళ్ళకి మనసుకి ఏమైనా అనిపించినా మీకు హెల్ప్ చేయొచ్చు. ఒకళ్ళు హెల్ప్ చేసినా మన సబ్స్క్రైబర్స్, మీరు సబ్స్క్రైబర్ అని అనుకుంటున్నాను, మన సబ్స్క్రైబర్స్కి మనం మనం హెల్ప్ చేసుకోవాలి కదా, అలాగనమాట. మీరు మీరు మీకు ఒకవేళ ఓకే అనిపిస్తే మీరైతే ఫోన్ నెంబర్ పెడితే ఒక మనసుకి ఎవరికైనా అనిపిస్తే కనుక వాళ్ళు మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. మీరైతే ఏం బాధపడద్దు, దిగులు పడద్దు. మీరు ఇప్పుడు పరిస్థితుల్లో వరదల్లో ఉన్నారు అని అర్థమవుతుంది. మీకు ఖచ్చితంగా దేవుడు హెల్ప్ చేయాలని, ఆ ప్రకారంగా ఏదో ఒక రకంగా హెల్ప్ చేయాలని అయితే మేమైతే కోరుకుంటున్నాము.
వీడియో అయితే ఇదే అండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఖచ్చితంగా మీ వంతు సహాయం మాత్రం ఎంతో కొంత, మీ మనీ కాకపోయినా కూడా మీ ఇంట్లో పాత బట్టలు, యూస్ కాని బట్టలు అలాంటివి ఉంటాయి కదా, వాటి ద్వారా కూడా హెల్ప్ చేయొచ్చు. వాటి అవి వాటికి మనీ అవసరం లేదు, మనం యూస్ చేయక్కర్లేదు. కానీ అవి వాళ్ళు వేసుకోవడం వల్ల వాళ్ళకి యూజ్ అవుతుంది. మనకి ఇంట్లో ఉండడం వల్ల ఏం యూజ్ ఉండదు, వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల యూజ్ ఉంటుంది అనమాట. ఆ విధంగా మీరు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. మళ్ళీ ఏమైనా సరే అప్డేట్స్ ఉన్నా కూడా నేను మీతో షేర్ చేస్తాను. మీరు ఎవరైనా సరే చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆ విధంగా హెల్ప్ చేయండి. లేకపోతే మీరు ఒకవేళ చే అడిగితే నేనైతే ఫోన్ నెంబరు ఒక వన్ అవర్ అలా పెడతాను. ఒక ఆ నెంబర్కి మీరు కనుక సెండ్ చేస్తే ఆ నెంబర్ నుంచి వాళ్ళ ద్వారా కూడా ఇవ్వగా ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను అనమాట. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. ఇంకొక విషయం ఏంటంటే మా మామయ్య చెప్పారు, ఇట్లా నేను అన్నాను, ఇలా ఒకరు కామెంట్ చేశారు మామయ్య అని చెప్పేసి అన్నాను. సరే అమ్మ, ఒకవేళ వాళ్ళు కనుక మనీ ఇవ్వాలి అని అనుకుంటే నేను వీడియో తీపిచ్చి వాళ్ళ పేరు చెప్పి ఇట్లా వాళ్ళు ఇలా హెల్ప్ చేశారు అని చెప్పేసి పేరు చెప్పేసి వీడియో తీపిచ్చి నేను నీకైతే షేర్ చేస్తాను, నువ్వు వాళ్ళకి ప్రూఫ్గా పెట్టొచ్చు, నేను ప్రతిదీ నేను స్క్రీన్ షాట్ చేసి నీకు పంపిస్తాను, వీడియోస్ ఏమన్నా ఉన్నా కూడా నేను వీడియో పంపిస్తాను మీకు, వాళ్ళు ఇలా హెల్ప్ చేశారు అని చెప్పడానికి అని చెప్పేసి అన్నారనమాట. ఆ విషయమే మీతో చెప్దాము అని అని చెప్పేసి నేను చెప్పాను. ఓకేనా? బాయ్.